ఎవరిది ఆ గొంతు?
అంటూ భయంగా అడిగింది మోక్ష.
నాన్నది.
అని డోర్ ఓపెన్ చేసి బయటకు నడిచాడు మౌర్య. తెరిచే ఉన్న తలుపుని పట్టుకొని వేలాడుతూ
తలుపు తీశారదా
అని తలుపును కొడుతూ ఉన్నాడు గిరి. సగం నిద్రలో ఉన్న శారద భర్త అరుపుకి ఉలిక్కిపడి లేచి అసహనంగా చూస్తుంది.
అమ్మా, ఈయన గారికి డబ్బులెక్కడివి? ఎవరిచ్చారు?
నాకు తెలియదు మౌర్య, నువ్వు ఇవ్వలేదా అంటూ అసహనంగా అడిగింది శారద.
లేదు, నేను ఎప్పటిలాగే వందే ఇచ్చాను. డైలీ ఇచ్చే వంద కాకుండా ఇంకా ఎక్కువ ఇస్తే ఏం చేస్తాడో తెలిసి ఎలా ఇస్తానమ్మా
అని తండ్రిని తీసుకొచ్చి హాల్లో ఉన్న మడత మంచంపై బలవంతంగా కుదేశాడు మౌర్య. గిరి కళ్ళను లిమిట్గా తాగితే బుద్ధిగా ఇంటికి వచ్చి పడుకుంటాడు. ఒక్క డోసు ఎక్కువైనా ఏ డోర్ కొడతాడో తెలియదు. అందుకే డైలీ వంద రూపాయల కంటే ఎక్కువ కళ్ళు తాగొద్దని తండ్రి దగ్గర డబ్బులు లేకుండా చూసుకుంటూ డైలీ రాత్రివేళ వంద రూపాయలు మాత్రమే తండ్రికి ఇస్తూ ఉంటాడు మౌర్య.
నా కూతురంటే ఏమనుకుంటున్నారా? నా బంగారం రా, నా మనసు అర్థం చేసుకున్న బంగారం
అని కలవరిస్తున్నాడు గిరి.
అక్క ఇచ్చిందా
అంటూ సీరియస్ అయ్యాడు మౌర్య. చెప్పాను కదా మౌర్య, నాకు కూడా తెలియదు అని అని నోరు వెళ్ళబెట్టింది శారద.
సరే పడుకో అమ్మా, పొద్దున్న మాట్లాడుకుందాం
అని మోక్షను తీసుకొని గదిలోకి వెళ్ళిపోయాడు మౌర్య. కానీ మోక్ష ఆలోచనలు మాత్రం పరిపరి విధాలుగా సాగాయి. ఆడపడుచు ప్రతిదీ పుల్లవిరుపుగా మాట్లాడే టైప్ అని అర్థమైపోయిందామెకి. మామగారు డ్రింకర్. మోక్ష దృష్టిలో మౌర్య తరువాత అత్తగారే మంచిది అనిపించింది.
ఏం ఆలోచిస్తున్నారు మేడం
అని అడిగాడు మౌర్య.
ఫస్ట్ నువ్వు మేడం అనడం మానేయ్ మౌర్య, చూసే వాళ్ళకి అస్సలు బాలేదు. నాకు కూడా బాలేదు. మోక్షమి, మోక్ష, మోక్షి ఇలా ఏదో ఒకటి పిలువు. ఇవన్నీ నచ్చలేదు అంటే నీకు నచ్చిన ముద్దు పేరు పెట్టుకో, అంతేకాని మేడం అనకు
అని మూతు ముడుచుకుంది మోక్ష.
వెంటనే పిలవాలి అంటే కష్టం మేడం, రాను రాను అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తాను
అని బెడ్పై వాలాడు మౌర్య.
నువ్వే ఆలోచించు మౌర్య, నేను పేరు పెట్టి పిలుస్తూ నువ్వు మేడం అంటుంటే మీ అమ్మగారు అక్క ఏమనుకుంటారు
అని చిరుకోపంగా చూసింది మోక్ష.
అమ్మ ఏమీ అనుకోదు, అమ్మ చాలా మంచిది. మీరు ఎప్పటికీ అమ్మకి మీకు మధ్య కంప్లైంట్స్ తీసుకురాకుండా ఉంటే చాలు. మీ నుండి ఇంకేం ఆశించడం లేదు నేను
అంటూ తన గుండెలపై తలపెట్టిన మోక్ష తలను చిన్నగా జోకొడుతూ చెప్పాడు మౌర్య.
సరే.
అని అతని మాటలు వింటూనే నిద్రలోకి జారుకుంది మోక్ష.
బావా, చెప్పకుండా పెళ్లి చేసుకున్నావేంట్రా?
అని మౌర్యను కలవడానికి వచ్చిన అతని ఫ్రెండ్ రాహుల్ అడిగాడు.
డప్పు కొట్టే సీన్ నా పెళ్ళికి లేకుండా పోయింది బే. తప్పక ఎవరికి చెప్పకుండా చేసుకోవాల్సి వచ్చింది
అన్నాడు మౌర్య.
నిన్న టీవీలో చూశాను, బిజినెస్ మ్యాన్ చంద్రగారి అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఏంటి, పెళ్లి చేసుకోవడం ఏంట్రా? ఆ అమ్మాయి నీకెలా పరిచయం అయింది
అని మొహం చిట్లించాడు రాహుల్.
నిన్నంతా ఏం చేసావు బే, ఇప్పుడొచ్చి అడుగుతున్నావు
అని విసుక్కున్నాడు మౌర్య.
నీకు తెలియంది కాదురా, నిన్న స్వీటీని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్ళాను. వాళ్ళు నైట్ వరకు వాయగొట్టాను అనుకో. ఈ కాలం పేరెంట్స్ పిల్లలకు ఫోన్ ఇస్తున్నారు, హెల్తీ ఫుడ్ మానేశారు, ఫాస్ట్ ఫుడ్ పెడుతున్నారని. సో మేము చెప్పిన టైం టేబుల్ ప్రకారం వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి, ఇది చెయ్యాలి అది చేయాలని నాన్ స్టాప్గా క్లాస్ ఇచ్చారు
అంటూ తల విదిల్చాడు రాహుల్.
బాగా అయ్యింది. నీ కోతి అలవాట్లు స్వీటీకి రాకుండా శ్వేత ముందే జాగ్రత్త పడుతూ ఆ స్కూల్లో జాయిన్ చేయించిందేమో
అంటూ వెటకారంగా నవ్వాడు మౌర్య. రాహుల్ మౌర్య చిన్ననాటి స్నేహితులు. కష్టంలోనూ సుఖంలోనూ ఎప్పుడూ ఒకరికొకరు తోడుగా ఉంటారు. రాహుల్ భార్య శ్వేత, వాళ్ళ కూతురు హారిక. హారికను ముద్దుగా స్వీటీ అని పిలుచుకుంటారందరూ.
నాలో కోతి అలవాట్లు ఉంటే ఇన్నేళ్ళు నాతో ఎలా ట్రావెల్ చేసావురా? తప్పక చేశాను. ఇలాంటి జెన్యూన్ డైమండ్ని వదులుకోలేకపోయాను
అని డ్రామాటిక్గా అన్నాడు మౌర్య.
అంత వాల్యూ ఇస్తే నాకు చెప్పకుండా ఈ పెళ్ళేంటి
అని ఒక కన్ను ఎత్తి అడిగాడు రాహుల్.
రెండేళ్ల ప్రేమ తర్వాత పెళ్లి చేసుకున్నామంటే నన్ను వదిలేసిపోతావారా ఇప్పుడు
అని భయంగా నటిస్తూ అడిగాడు మౌర్య.
రెండేళ్ల ప్రేమ
అంటూ నోరు వెళ్ళబెట్టాడు రాహుల్. ఆ మాట వినగానే అతని బుర్ర గిర్రున తిరిగేసింది. కొంచెం కూడా అనుమానం రాకుండా ఎలా అనుకుంటూ,
అసలు ఎలా మొదలైందిరా ఈ ప్రేమ? ఎవరికీ తెలియకుండా ఎలా మేనేజ్ చేశారు ఈ రెండేళ్ళు
అంటూ ఆశ్చర్యంగా అడిగాడు రాహుల్. మౌర్య చెప్పడం మొదలుపెట్టాడు. అది రెండేళ్ల క్రితం. మోక్ష తన ఫ్రెండ్స్ అయిన నలుగురు అమ్మాయిలతో కలిసి స్కూటీపై లాంగ్ డ్రైవ్కి వెళ్ళింది. తన నలుగురు ఫ్రెండ్స్ రెండు స్కూటీలపై అడ్జస్ట్ అయ్యి వెళ్తే సింగిల్గా తాను స్కూటీపై వెళ్ళింది. డ్రైవ్ ముగించుకొని వచ్చేటప్పుడు మోక్ష స్కూటీ ఆగిపోయింది.
హే, నా స్కూటీ ఆగిపోయిందే
అంటూ ఇరిటేటింగ్గా స్కూటీ తన్నుతూ తన ఫ్రెండ్తో చెప్పింది మోక్ష. చీకటి పడిపోతుంది, ఇప్పుడు ఎలానే? మా డాడీ సెవెన్ లోపు ఇంట్లో ఉండాలి అని వార్నింగ్ ఇచ్చారు అని భయపడింది నలుగురిలో ఓ ఫ్రెండ్.
అయితే మీరు వెళ్ళండి, నేను ఏదో ఒకటి చేస్తాను.
ఆలోచించసాగింది మోక్ష.
అంకుల్కి కాల్ చేయి మోక్ష, వస్తారుగా అని చెప్పింది మరో ఫ్రెండ్.
నో, డాడీ మీటింగ్ ఉందని వేరే స్టేట్కి వెళ్ళారు. తెలిస్తే కంగారు పడిపోతారు. I will manage, మీరు వెళ్ళండి
అని వాళ్ళని పంపించేసింది మోక్ష. ఆ నలుగురు ముందుకు వచ్చేసరికి మౌర్య గ్యారేజ్ కనిపించి, భయ్యా
చెప్పండమ్మా
అంటూ ఎప్పటిలాగే బైక్ రిపేర్ చేసుకుంటూ మౌర్య తలెత్తాడు. భయ్యా, వన్ కిలోమీటర్ మేము వచ్చిన రూట్లో వెళ్తే మా ఫ్రెండ్ ఉంటుంది, తన స్కూటీ ఆగిపోయింది, వెళ్ళి చెక్ చేయగలరా ప్లీజ్ భయ్యా? బాగా లేట్ అయిపోయింది, మేము కూడా వెళ్ళిపోతున్నాం, తను ఒక్కతే ఉండిపోయింది, ఈ ఒక్క హెల్ప్ చేయండి భయ్యా అంటూ మౌర్య చేతులు పట్టుకుని బ్రతిమిలారారు.
సరే వెళ్తాను, మీరు జాగ్రత్తగా వెళ్ళండి
అని కన్సర్న్తో చెప్పాడు. నువ్వు సూపర్ భయ్యా, లవ్ you love you అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ అభిమానానికి నవ్వుకొని మౌర్య మోక్షను వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి స్కూటీపై కూర్చొని గోలను కొరుక్కుంటూ బిక్కు బిక్కుమని చూస్తుంది. ఫ్రెండ్స్ని అయితే పంపించింది, కానీ చుట్టూ చీకటిగా ఉంది. అక్కడక్కడా వెలుగుతున్న వీధి దీపాలు వెలుగుతున్నా కానీ ఎప్పుడూ అటువైపు రాని ప్లేస్ ఏమో చాలా భయపడిందామె. కానీ కనుగుడ్ల నిండా నీళ్లు నింపుకొని ఉన్న బింకంగా చూస్తూ ఉంది.
మేడం, మీదేనా స్కూటీ ఆగిపోయింది?
అవునండి, మీరు
అంటూ మౌర్యను అనుమానంగా చూసింది మోక్ష.
మీ ఫ్రెండ్స్ వెళ్తూ వెళ్తూ మీ స్కూటీ ఆగిపోయిందని వెళ్ళమని చెప్పారు.
Oh, thank you so much అండి. చెక్ it
అంటూ పక్కకి తప్పుకుంది Moksha. Maurya dress sense, behaviour, talking చూసి ప్రాణం లేచినట్టు అనిపించింది మా ఆమెకి. మొత్తం చెక్ చేసిన మౌర్య చిన్నగా నవ్వుతూ,
మేడం, స్కూటీ ప్రాబ్లం ఏం లేదు.
అదేంటి స్టార్ట్ అవడం లేదు కదా అని కళ్ళు చిన్నవి చేసింది మోక్ష.
మేడం, స్కూటీకి ఏమైందో అని చెక్ చేసే ముందు ట్యాంక్లో పెట్రోల్ ఉందో లేదో చూసుకోవాలి కదా
అంటూ తనతో తెచ్చిన పెట్రోల్ బాటిల్ క్యాప్ తీసి మోక్ష స్కూటీలో పోశాడు మౌర్య. అయ్యో, నేను మార్నింగ్ ఫుల్ ట్యాంక్ చేయించాను అని అంది షాక్ అవుతూ.
ఫుల్ ట్యాంక్ ఖాళీ అయ్యేలా తిరిగి ఉండొచ్చు కదా
అని చెప్పి స్కూటీ స్టార్ట్ చేసి చూశాడు. వెంటనే స్టార్ట్ అయింది. ఓ గాడ్, అంతగా తిరిగానా అని మనసులో అనుకుంటున్నాను అనుకుంది, కానీ పైకి అనేసింది. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్నగా నవ్వాడు Maurya. Wow, your smile so beautiful, భలే నవ్వుతున్నారే అని చొరవగా మౌర్య బుగ్గలాగింది మోక్ష. ఆమె చొరవకు ఆశ్చర్యపోయాడు మౌర్య. సారీ, ఏం అనుకోకు, నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాను, ఏ ఫీలింగ్ అయినా మొహం మీదే చెప్తాను అంటూ తన స్వభావం గురించి చెప్పింది మోక్ష.
ఓకే, లేట్ అయింది కదా, జాగ్రత్తగా వెళ్ళండి
అని మోక్ష వెనకే తన గ్యారేజ్ వరకు ఫాలో అయ్యాడు. ఆమె వెళ్ళినా కానీ ఆ రోజు అంతా మౌర్య ఆమె ప్రజెన్స్లోనే ఉన్నాడు. ఇప్పటి వరకు తనని అంత చొరవగా ముట్టుకున్న అమ్మాయి ఎవరూ లేరు. తనకి అంటుకున్న నల్ల మరకలు చూసి చిరాకు పడ్డవాళ్ళు తప్ప. బహుశా ఆమె క్యారెక్టర్కే అట్రాక్ట్ అయ్యాడేమో. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచింది అన్నట్టు తర్వాతి రోజు కాలేజీకి వెళ్తూ మౌర్య గ్యారేజ్ దగ్గరకు వచ్చింది మోక్ష. ఆమెను మళ్ళీ తన గ్యారేజ్ దగ్గర చూసి ఆశ్చర్యపోయాడు మౌర్య.
మేడం, మళ్ళీ వచ్చారు, ఏదైనా సమస్యనా
అని ఆశ్చర్యంగా అడిగాడు అతను. నిన్న రాత్రి మీకు డబ్బులు ఇవ్వడం మర్చిపోయాను, కానీ ఇవ్వడానికి రాలేదు అంటూ మౌర్య దగ్గరికి వచ్చిందామె. అయోమయంగా చూశాడు మౌర్య. నీ పేరేంటి?
నా పేరు మౌర్య మేడం.
సి మౌర్య, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఫ్యూచర్లో నువ్వు నాకు ఇష్టంగా కొనిచ్చే గిఫ్ట్లో తగ్గించుకో
అని రెండు చేతులు పట్టుకుందామె. అప్పటి వరకు అతనికి అర్థం కాలేదు ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో.
అర్థం కాలేదా మౌర్య? నేను నిన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. నీలో ఒక అమ్మాయి కోరుకునే హస్బెండ్ మెటీరియల్ ఉంది. అంతకంటే ఇంకేం కావాలి ఏ అమ్మాయికైనా
అంటూ మౌర్య వైపు చూస్తూ చెప్పింది మోక్ష. ఆమె చెప్పింది విన్నాక మౌర్యకి ఫీజులు ఎగిరిపోయాయి.
మేడం, మీరు ఎవరో నాకు తెలుసు. The great business man Chandra గారి అమ్మాయి. నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం ఏంటి? మీ స్థాయికి నా స్థాయికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. Zero point zero zero one percent కూడా సెట్ అవ్వదు మీకు నాకు
అని నిర్మోహమాటంగా చెప్పేశాడు మౌర్య.
నేను ఎవరు అన్నది మర్చిపో మౌర్య. అవసరమైతే ఆ ఉనికిని వదులుకొని నీ కోసం రావడానికి సిద్ధమే, కానీ నిన్ను మిస్ చేసుకోను. ఇదే నా మొదటి చివరి నిర్ణయం. కాదని వేషాలు వేస్తే నేను ఏంటో చూపిస్తాను
అంటూ వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు అలానే ఉంటుంది, ముందు ముందు ఆమె నిర్ణయం మారుతుంది అని లైట్ తీసుకొని
ముందు మీరు చదువుకోండి, చదువు అయ్యాక ఆలోచిద్దాం
అని తేలిగ్గా చెప్పాడు మౌర్య. అతని మాటలు సీరియస్గా తీసుకుందామె. తన రెండేళ్ల చదువు పూర్తయ్యే వరకు ఇంట్లో చెప్పకూడదు అని అనుకుంది మోక్ష. ఇటు మౌర్య కూడా ఆమెది నిజమైన ప్రేమ అనుకోక ఎవరితో చెప్పలేదు. ఆఖరికి రాహుల్తో కూడా చెప్పలేదు. చెప్తే తనని మ్యానిపులేట్ చేసి ఆమె ప్రేమను ఒప్పుకునేలా చేస్తాడని భయపడ్డాడు.
ఎట్టెట్టా నేను నిన్ను మ్యానిపులేట్ చేస్తాను అని నాకు చెప్పలేదా? నువ్వు ఒకరి మాటలు ఎప్పుడైనా విన్నావారా? వినే పరిస్థితి వచ్చిందా? నీ జీనియస్ బ్రెయిన్ ముందు ఎవరైనా సరిపోతారా?
అంటూ మౌర్య చుట్టూ తిరుగుతూ దెప్పి పొడిచాడు రాహుల్.
అలా అని కాదురా, నేనే ఆ మేడంకి ఫిక్స్ అవ్వలేదు నాలుగు రోజుల క్రితం వరకు. నీకేమని చెప్తాను, అసలే పెద్దింటి అమ్మాయి, ఆమె గురించి బయట పెట్టడం ఎందుకు అని చెప్పలేదు అంతే
అని ఇబ్బందిగా నవ్వాడు మౌర్య.
మరి పెళ్లి వరకు ఎలా వచ్చారు
అని సిబిఐ లాగా ఆరా తీశాడు రాహుల్.
మేడం నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాక తరచూ గ్యారేజ్ దగ్గరికి రావడం స్టార్ట్ చేశారు. నేను రావద్దు అని ఎంత చెప్పినా వినలేదు. వస్తూ వస్తూ ప్రతిసారి నా కోసం ఇంట్లో ఫుడ్ బాక్స్తో పట్టుకుని వచ్చేసేవారు. తినకపోతే అలికి కూర్చునేవారు. వచ్చిన ప్రతిసారి నువ్వే నా భర్త అని ఒకే మాట అనేవారు. అలానే రెండు ఏళ్ళు గడిచిపోయాయి
అంటూ రాహుల్ వైపు చూశాడు మౌర్య. అప్పటికే రాహుల్ నోరు తెరిచి షాక్లో చూస్తున్నాడు. అంత పెద్దింటి అమ్మాయి సింపుల్గా ఒక మెకానిక్ వెనక తిరగడం మాటలు కాదని రాహుల్ ఉద్దేశం.
ఏమైంది బే అలా చూస్తున్నావు? బావా, మా చెల్లి అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా నువ్వే నా భర్త అంటే కూడా ఎలా తప్పించుకోగలిగావురా? ఎక్కడో మచ్చేసుకుని పుట్టేశావు బాబోయ్.
అలా అడుగన్నయ్యా, ఎంత తిప్పించుకున్నాడో మీ బావ
అంటూ మౌర్య కోసం తెచ్చిన క్యారేజ్తో ఎంట్రీ ఇచ్చింది మోక్ష.
మీరేంటి ఇక్కడ?
మీకోసమే క్యారేజ్ తెచ్చాను మౌర్య
అంటూ రాహుల్కి షేక్ హ్యాండ్ ఇచ్చి నవ్వింది మోక్ష.
కంగ్రాట్స్ రా, నీ ప్రేమను గెలిపించుకుని పెళ్లి చేసుకున్నావు
అని మోక్ష తల నిమిరాడు రాహుల్.
హహహ, నేను చాలా మొండిదాన్ని అన్నయ్యా, అనుకుంటే సాధించి తీరుతాను
అని మౌర్య వంక చూసింది మోక్ష.
నేను బయట తినేవాడిని కదా, మీరు అంత దూరం నుండి క్యారేజ్ పట్టుకుని రావాలా? ఎలా వచ్చారు అసలు?
తమ ఇంట్లో మూలన పడిన టీవీఎస్ బండి కనిపించింది అతనికి
ఆ బండిపై వచ్చారా
అంటూ కళ్ళు పెద్దవి చేశాడు మౌర్య.
స్కూటీ వచ్చిన వాళ్ళు ఈజీగానే ఆ బైక్ని నడపగలరు కదా
అంటూ తన డౌట్ అడిగాడు రాహుల్.
అది నాన్న బండిరా. నాన్న తాగేసి ఏదో దానికి గుద్దేస్తున్నాడు అని మూలన పెట్టేసి నాన్నకి సైకిల్ ఇచ్చాను. మూలన ఉన్న బండి ఎలా పనిచేసిందని నాకు అనుమానం.
ఉదయం అది బయటకు తీసి నీట్గా కడిగేసి తుడిచి ఆయిల్ పెట్టి బాటిల్ పెట్రోల్ పోసి స్టార్ట్ చేశా. బాగానే స్టార్ట్ అయింది మౌర్య.
ఆమె డెడికేషన్కి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు రాహుల్ మౌర్య.
రండి, భోజనం చేసి మాట్లాడుకోండి, బాగా లేట్ అయిపోయింది కదా.
వెళ్ళరా, నేను ఈవినింగ్ వస్తానులే. నోరు మూసుకొని రాబే.
రాహుల్ మౌర్య ఇద్దరికీ రెండు ప్లేట్స్లో వడ్డించింది మోక్ష. వడ్డిస్తున్నప్పుడు ఆమె చేతులను గమనించాడు మౌర్య. ఎర్రగా కందిపోయి ర్యాషెస్ వచ్చినట్టు అయిపోయాయి ఉన్నాయి.
మేడం, మీ చేతులకి ఏమైంది?
రాహుల్ కూడా ఆమె వైపు అనుమానంగా చూశాడు.
ఏం లేదు మౌర్య, ఆ బైక్ కడిగేటప్పుడు స్క్రబ్బర్ గట్టిగా పట్టుకున్నాను, దానివల్ల ఇలా అయింది అంటూ కవర్ చేసింది మోక్ష. కానీ నిజం కళ్ళల్లో మెదిలింది ఆమెకి. ఉదయం మౌర్య గ్యారేజ్కి వెళ్ళిన గంటకు లేచింది మోక్ష. అప్పటికే పదిసార్లు మోక్ష గది దగ్గరకు వెళ్ళి గొనుగుడు మొదలుపెట్టింది శారద.
కొత్త కోడలు పొద్దున్నే లేవాలి అన్న ఇంగితం లేదు ఈ పిల్లకి. పెళ్ళయ్యి రెండో రోజు వచ్చింది, పనుల్లో కలవాలి అని బొట్టు పెట్టి చెప్పాలా
అంటూ మోక్ష గది దగ్గరే తిట్టింది. కానీ మన మోక్ష అర్ధరాత్రి వరకు భర్తతో ముచ్చట్లు పెట్టడంతో మొద్దు నిద్రపోయి అత్తగారి గొనుగుడు వినపడలేదు. మెలకువ వచ్చే సమయాన వినపడి ఉలిక్కిపడి లేచింది. ఫాస్టుగా బయటికి వచ్చి,
ఏ ఏమైంది? ఏమైనా పని ఉందా అత్తయ్య
అని అడిగింది మోక్ష.
ముందు పాచిమొహం కడుగమ్మా, మా ఊర్లో పాచిమొహానైనా సరే పాచి పని చేయరు
అంటూ నిష్ఠూరంగా అంది శారద. సరే అత్తయ్య అని అత్తగారు ఇచ్చిన వేపపుల్లతో కష్టంగా పళ్ళు తోమిందామె. Top one brand paste brush వాడే ఆమెకి వేపపుల్ల అంటే బహు కష్టంగా అనిపించింది. కానీ మౌర్య ప్రేమ ముందు ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు అనుకుంది. వేపపుల్లతో పళ్ళు తోముతూ అటు ఇటు తిరుగుతూ ఆమెకి మూలన పడ్డ టీవీఎస్ కనిపించి నీటుగా రెడీ చేసింది. ఆ బండిని చూసి కొన్ని క్షణాలు తమ పాత రోజుల్లోకి వెళ్ళింది శారద. అలాగని కోడల్ని చూసి మురిసిపోలేదు.
అది తమ బండి, తమ ఇంట్లో సర్ఫు తమ ఇంట్లో నీళ్లు వాడే కదా కడిగింది, అంతకంటే ఏం చేసింది
అని నిర్లక్ష్యంగా అనుకుంది.
ఇదిగో అమ్మాయి, ఆ పని అయిపోతే ఇది తిను
అని పెనం ఊడ్చి ఊడ్చి ప్లేట్లో వండిన ఉప్మా మోక్ష ముందు పెట్టింది శారద. విసిరినట్టే పడేసిన ప్లేటు వంక చూసిన మోక్ష మనసు చివుక్కుమంది. తిను మోక్షమ్మ, ఈ ఒక్క ముద్దే అంటూ బ్రతిమాలి పెట్టే కుటుంబం గుర్తుకు వచ్చి సన్నని జీరాలు చేరాయి ఆమె కళ్ళల్లో. తినకపోతే మిగిలిన పనులు ఎలా నేర్చుకోవాలి అనుకుంటూ ఆ ఉప్మనే కష్టంగా తినింది మోక్ష. అందులో సరిగ్గా ఉప్పు లేదు, పోవులు లేవు. రెండు ముద్దల కంటే ఎక్కువ తినలేక పడేసిందామె. అదే టైంలో అమ్మా అని గేటు దగ్గర నుండి పిలుస్తూ వచ్చి మోక్ష పడేయటం చూసింది శిరీష.
ఏంటే నీకు తేరగా దొరికిందా ఉప్మా అలా పడేశావ్? చూసావా అమ్మా, నీ కోడలు వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు స్టైల్గా రెండు ముద్దలు పెట్టుకొని పారేస్తుంది. ఇక మీ గతి అదోగతే
అంటూ పెద్ద పెద్దగా అరిచింది శిరీష.
అలా పారేశావు ఏంటి పిల్ల? నీకు వద్దంటే మేము ఇంకో పూట ఉంచుకొని తినేవాళ్ళం కదా.
అత్తయ్య, తినబుద్ధి కాలేదు అందుకే.
చూడు పిల్ల, ఇది మీ ఇల్లు కాదు ఎలా పడితే అలా పారేయడానికి. ఇప్పుడు తినకపోతే ఇంకో పూట దాచుకుని తినాలి నువ్వు. గుప్పిడి బియ్యం అయినా మిగిలి ఉండేవి మాకు.
ఊడ్చి ఊడ్చి పెట్టిన ఉప్మా కోసం ఇంత రాద్ధాంతం చేస్తున్న అత్తగారిని ఆడపడుచుని చూసి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు మోక్షకి.
నీ కోడలు నీ కొంప రెండు రోజుల్లో ఆర్పేస్తుందమ్మా, నాకు పుట్టిల్లు లేకుండా చేస్తుందమ్మా
అంటూ లబోదిబోమంది శిరీష.
వదినా, అంత పెద్ద పెద్ద మాటలెందుకు? నీకు పుట్టిల్లు దూరం చేయడమేంటి? నాకు అలాంటి ఉద్దేశం లేనే లేదు
అంటూ సంజాయిషీ ఇచ్చింది మోక్ష.
మరి నువ్వు ఇలా నా పుట్టిల్లును మాపేస్తే నేను పండక్కి పబ్బానికి వచ్చినప్పుడు వాళ్ళు నాకేం గంజినీళ్ళు పోస్తారు చెప్పు.
ఆడపడుచు మాటలకి విస్తుపోయింది మోక్ష. తప్పైపోయింది వదిన, క్షమించండి, ఇంకెప్పుడు ఏది వేస్ట్ చేయను అని రెండు చేతులు జోడించింది.
అత్తయ్య, ఏదైనా పని ఉంటే చెప్పండి, చేస్తాను.
కట్టెల పొయ్యిపై వంట చేసిన బండెడు మసిగిన్నెలు చూపించి,
నేను వంట చేశాను, నువ్వు ఆ గిన్నెలు తోమేయ్, మల్లె పువ్వుల్లా మెరిసిపోవాలి.
శిరీష మాత్రం గుండ్రాయిలా కూర్చొని చూస్తుంది. అసలు తన జీవితంలో అలాంటి గిన్నెలు ఎప్పుడూ ముట్టలేదు. వంటగదిలోకి వెళ్ళింది కూడా వేళ్ల మీదే లెక్క పెట్టవచ్చు. మామూలుగా రుద్దితే క్లీన్ అయిపోతాయి అనుకొని రుద్దితే అని రుద్దుతూనే ఉంది మోక్ష. కానీ వాటి మసి వదలదే లేదు. ఎలా వదులుతాయి? గ్యాస్పై వంట చేసిన గిన్నెలు త్వరగా క్లీన్ అయిపోతాయి. కట్టెల పొయ్యిపై గిన్నెలు త్వరగా క్లీన్ అవ్వవు. ఆ తేడా కూడా ఆమెకు తెలియదు. అప్పటికే సుకుమారమైన ఆమె చేతులు ఎర్రగా కందిపోయి బొబ్బలు వచ్చేసున్నాయి. వాటిని మౌర్య చూసి అడిగితే బండి కట్టడం వల్ల అని చెప్పింది.
అయినా మీరెందుకు ఆ బండి ముట్టుకున్నారు?
మీకోసం క్యారేజ్ తేవాలంటే ఇదే మార్గం.
ప్రేమకి కూడా ఓ హద్దు ఉంటుంది మేడం. రేపటి నుండి మీరు తీసుకురాకండి.
బిక్కమొహం వేసుకుని చూసింది మోక్ష.
చూసింది చాలు, రండి
అంటూ ముద్ద కలిపి ఆమె నోట్లో పెట్టాడు మౌర్య. నేను ఇంటికి వెళ్ళి తింటాను, మీరు తినండి
నోరు మూసుకుని రండి
అని సీరియస్గా అన్నాడు మౌర్య.
అయితే డైలీ నేనే క్యారేజ్ తెస్తానని ఒప్పుకో. నాకు నువ్వు ఇలానే తినిపిస్తాను అంటే నేను ఇప్పుడే తింటాను
అంటూ మొండిపట్టు పట్టింది మోక్ష.
ఒప్పుకోరా బాబు, భార్య ప్రేమగా కడుపు నింపుతాను అంటే వద్దు అనే మొగాన్ని నిన్నే చూస్తున్నాను
అంటూ మోక్షకి సపోర్ట్ చేశాడు రాహుల్. రాహుల్ సపోర్ట్కి చిన్నగా నవ్వింది మోక్ష.
సరే తినండి
అంటూ మోక్షకి ప్రేమగా తినిపించాడు మౌర్య.
ఈ వంట టేస్టీగానే ఉంది, మరి ఉప్మా ఎందుకు అంత వర్స్ట్గా ఉంది
అని మనసులో అనుకుంది మోక్ష.
మౌర్య, అత్తయ్య వంట బాగా చేస్తారా?
హే మోక్ష, ఇంకా తెలియదా? శారదా ఆంటీ వంట చాలా బాగా చేస్తారు.
అవునా?
ఉదయం ఉప్మా తిన్న తరువాత అత్తగారికి వంట రాదని ఫిక్స్ అయిపోయింది మోక్ష. ఫిక్స్ అయిపోయింది మోక్ష. ఇంత బాగా వంట చేస్తుంది అని తెలిసాక కావాలనే ఉప్మా చెత్తలాగా చేసింది అని అర్థమైపోయింది ఆమెకి.
ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారా? ముందు తినండి.
హిహి అంటూ బలవంతంగా నవ్వి మౌర్య తినిపిస్తుంటే ఇష్టంగా తినింది మోక్ష.
బావా, నాకొక డౌట్ రా. ఇంట్లో అత్త మీ అక్క ఒప్పుకున్నారా? మోక్ష ఏం తీసుకురాదు అని వద్దు అనలేదా?
అని అనుమానంగా అడిగాడు రాహుల్. రాహుల్ మాటలకి అత్త ఆడపడుచు ప్రవర్తన సింక్ చేసుకుంటే కొద్ది కొద్దిగా అర్థమైంది మోక్షకి. వెంటనే ఏదో చెప్పాలి అనుకుని టక్కున నోరు కట్టేసింది. అమ్మకి నీకు మధ్య ఎప్పటికీ గొడవలు రాకుంటే అదే చాలు అంటూ మౌర్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి ఆమెకి.
లేదురా, అమ్మకి అక్కకి అలాంటి ఫీలింగ్ లేదు. మేడంను బాగా రిసీవ్ చేసుకున్నారు.
అంటూ హ్యాండ్ వాష్ చేసుకున్నాడు మౌర్య. మౌర్య మాటల కంటే మోక్ష ముఖ చిత్రాలు చూసిన రాహుల్కి ఏదో జరిగింది అని కొత్త అనుమానం పుట్టింది. రాహుల్కి పుట్టిన అనుమానం మోక్ష మౌర్య జీవితాల్లో ఎలాంటి మార్పు తీసుకురానుంది? తర్వాతి భాగంలో చూసేద్దాం.